పారితోషికం మాకొద్దు, పారితోషికం మాకొద్దు, కనీస వేతనం కావాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, ఆశా వర్కర్ల ఐక్యత.
లోపలికి వెళ్ళొద్దు. లోపలికి వెళ్తే మీరు ఇక బియాండ్ the law అవుతుంది అంతా గోడ. అక్కడ లేదు, ధర్నా చౌక్ ఇక్కడ చేసుకోండి. మీరు చేసుకోండి, ఏం రిప్రజెంటేషన్ ఉందో చేసుకోండి. మీరు ఒక నలుగురు ఐదుగురు
ఇప్పటి వరకు
లేదు కాదు కదా, మీ మీ రిప్రజెంటేషన్ ఏది ఉందో చేసుకోండి, మేము కాదా? దయచేసి లేదు, దాని నా మాట వినాలి. ఇక్కడ చేసుకోండి, మేమేమన్నా ఇక్కడ చేసుకోండి, మేమేమన్నా రిప్రజెంట్ ఏమైనా ఇస్తే ఇచ్చేది ఉంటే.
నెలకు ఫిక్స్డ్ వేతనము పద్దెనిమిది వేల రూపాయలు నిర్ణయించాలని గత ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఆశా వర్కర్లకు పొందుపరిచిన విధంగా హామీలన్నీ అమలు చేయాలని, గత సంవత్సరం జరిగినటువంటి సమ్మె సందర్భంగా అధికారులు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఆదేశ మెదక్ కలెక్టర్ కార్యాలయం ముందు కూడా ఈరోజు ధర్నా నిర్వహించినాం. మరి ఆశా వర్కర్లకు రోజు రోజుకు పని పెరుగుతున్నది. పేరేమో పారితోషికం అంటున్నారు, పని ప్రభుత్వ ఉద్యోగుల కంటే కూడా ఇరవై నాలుగు గంటలు జవాబుదారీ ఉండే విధంగా పని చేయిస్తున్నారు. ఎవరు గర్భవతి గవర్నమెంట్ హాస్పిటల్కు డెలివరీకి వెళ్ళాలన్నా అర్ధరాత్రి పన్నెండు కాదు ఒంటి గంట, ఏ రాత్రి అంటే ఆ రాత్రి వెళ్ళాల్సిందే. పనికేమో నిబంధనలు లేవు. జీతం పెంచే దగ్గర మీరు పార్ట్ టైం ఉద్యోగులు, పారితోషిక ఉద్యోగులు అని చెప్పి వాళ్ళ అధికారులు వాదనలు చేస్తున్నారు. మరి పనికి తగ్గటువంటి పారితోషికం ఆశా వర్కర్లకు వస్తలేదు. మరి ఆశా వర్కర్ల యొక్క వ్యవస్థ వచ్చి సంవత్సరాలు గడిచినా కనీస వేతనాన్ని కూడా నిర్ణయించేటువంటి పద్ధతి లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మా సమస్యలు పరిష్కారం అవుతాయి, మా బతుకులు మారిపోతాయి అని చెప్పి ఆశా వర్కర్లు ఆశించారు. ఈ రాష్ట్రంలో అనేక రకాల ఉద్యోగులు ఆశించారు. దానికి భిన్నంగా ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతున్నది. మరి ఈరోజు అనుకోకుండా ఈ ధర్నా చేసినటువంటి కార్యక్రమం కాదు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పిఎస్సి అధికారులకు కానీ, డిఎంఎన్హెచ్ఓలకు కానీ, జిల్లా కలెక్టర్లకు కానీ, కమిషనర్కి కానీ అనేక రూపాల్లో నిరసన తెలియజేసినప్పటికీ ప్రభుత్వం వైపు నుండి కనీస స్పందన లేదు. ఇప్పటికైనా ఆశా వర్కర్ల యొక్క డిమాండ్లన్నీ నెరవేర్చినట్టయితే భవిష్యత్తులో ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఆశా వర్కర్స్ యూనియను సిఐటియు తరఫున హెచ్చరిక చేస్తున్నాం.